శబరిమలలో అయ్యప్ప భక్తులకు అలర్ట్ ప్రకటించగా అరవణ పాయసం ప్రసాదంపై కొత్త పరిమితులు విధించారు. వార్షిక మకరవిళక్కు యాత్ర సీజన్ ప్రారంభమై లక్షలాది భక్తులు శబరిమలకు వస్తున్న నేపథ్యంలో ప్రసాదం కొరత తీవ్ర సమస్యగా మారింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని దేవస్వం బోర్డు భక్తులకు గరిష్టంగా ఒకరికి 20 టన్నులే అరవణ ప్రసాదం ఇవ్వనుందని ప్రకటించింది. ఒక టిన్ను ఖరీదు 100 రూపాయలుగా ఉండగా ఈ పరిమితి కౌంటర్ల ముందు బోర్డులను ఉంచి అమలు చేయబడుతోంది. ప్రస్తుతం ప్రసాదం సరఫరా పరిస్థితి సవాలుగా ఉంది. పెద్ద ఎత్తున భక్తులు మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు పెద్ద మొత్తంలో అరవణ ప్రసాదం కొనుగోలు చేయడం వల్ల కొరత సమస్య మరింత తీవ్రమైంది. సాధారణంగా రోజుకు 2.5 నుండి 3 లక్షల టిన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతుంటే ఈ యాత్ర సీజన్లో రోజుకు 4 లక్షల టిన్నులు అమ్ముడవుతున్నాయి. భర్తీగా నిల్వ చేసిన దాదాపు 1,00,000 టిన్నులు ప్రసాదాన్ని ప్రతిరోజు విడుదల చేస్తూ ఈ రేటు కొనసాగితే కొద్ది రోజుల్లో పూర్తిగా సరఫరా నిలిచిపోతోందని దేవస్వం బోర్డు అధికారులు హెచ్చరిస్తున్నారు. అరవణ ప్రసాదం కొరతకు మరో ప్రధాన కారణం గత ఏడాది జనవరిలో జరిగిన సంఘటన. ఆ సమయంలో అరవణలో వినియోగించే యాలకుల్లో పురుగుల మందుల అవశేషాలు లభించడంతో లక్షలాది ప్రసాద డబ్బాలను ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శబరిమలలో ప్రసాదం పరిమితిని అమలు చేయడం అనివార్యం అయింది. భక్తులను కలవరపెట్టకుండా సమానంగా ప్రసాదం అందించడానికి ఈ పరిమితి తాత్కాలికంగా విధించబడింది. దేవస్వం బోర్డు అధికారులు భక్తులను సూచిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది కౌంటర్ల వద్ద ప్రసాదం కోసం రాకముందే పరిమితులను గమనించి మాత్రమే కొనుగోలు చేయాలని, భక్తులు క్రమపద్ధతిగా ఆత్మవిశ్వాసంతో ప్రసాదాన్ని పొందేలా ఈ చర్యలు తీసుకోవడం యాత్ర సీజన్ నడుము క్రమశిక్షణను నిర్వహించడంలో కీలకం. ఇక భవిష్యత్తులో ప్రసాదం సరఫరా మరియు అమ్మకాల సమన్వయం కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని బోర్డు సిఫార్సు చేసింది.